కొంతమంది అనుకోవచ్చు, వీళ్ళైనా మత ప్రచారము, సువార్త ప్రచారం చేస్తానని తప్పుడుగా కూడా కొంతమంది ప్రచారం చేయొచ్చు. కానీ మనం దేవుని బిడ్డలము. అలనాడు బైబిల్లో చెప్పిన గమాలియేలు, ఇది దేవుని చిత్తము, దేవుని యొక్క కృప, దేవుని అద్భుతము అయితే మనుషులు ఏమి చేయలేరు. ఎన్ని ప్రచారాలు చేసినా ఏమనుకున్నా ఒక మానవ సృష్టి అయితే దానికై అదే కూలిపోతుంది. ఇది భగవంతుని చిత్తంగా భావిస్తూ మరి మన కడప మేత్రాసనం మీద, మన పీఠాధిపతి మీద, గురువులు, మఠవాసులు, ఉపదేశ సంఘ పెద్దలు, ప్రతి క్రైస్తవ కుటుంబం మీద, క్రైస్తవులే కాకుండా మన హిందూ, ముస్లిం సహోదర సహోదరులు, మన ప్రాంతం అంతా కూడా దేవుని యొక్క దీవెనలు కురిపించి మరియ తల్లి కృపా కటాక్షం మన మీద ఉండాలని చెప్పేసి ప్రార్థించుకుందాము. ఓ ప్రభువా, నిత్య జీవమునకు, పాప విమోచనమునకు అనుగ్రహ సూచకమైన దివ్యాహారములోకొని నిన్ను దీనతతో ప్రార్థించున్నాము. పరిశుద్ధ కన్య అయిన మరియ మాత మాతృత్వ సహాయముతో శ్రీసభ అన్ని జాతుల వారికి సువార్తను ప్రకటించి ఉపదేశించునుగాక. భూతలంపై నీ పవిత్రాత్మను కుమ్మరించి ఆదుకొనమని మేము వేడుకొనుచున్నాము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు దీవించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలు జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
ఆ అమ్మాయి కొంచెం బాగాలేదు, ఇంటికి పంపిద్దాము, వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడి తర్వాత మళ్ళీ తీసుకుని రావచ్చు అని చెప్పారు. అందుకు నేను మాట్లాడి, నేను నిన్న వచ్చిన తర్వాత మా ఫాదర్ ఫోన్ చేసి, ఫాదర్ తను బాగాలేదంట, ఫాదర్ హెల్త్ బాగాట్లేదంట, ఒకసారి ఇంటికి పంపించి మళ్ళీ తీసుకుని రావచ్చు అని చెప్పి మాట్లాడుకున్నాం. మాట్లాడి అయిపోయిన తర్వాత మేము జపదండ చెప్పాము. అక్కడే బయట కూర్చొని జపమాల చెప్పి అక్కడే అన్న భోజనం చేసాము. ఇంకా నేను చెప్పాను పిల్లలతో, ఎవరు లోపలికి వెళ్ళొద్దు, అందరూ అటు ఇటు కొంచెంసేపు నడవండి, వాకింగ్ చేయండి అని చెప్పాను. ఎందుకంటే ఆ పిల్ల అప్పటికే చాలా డల్గా అయిపోయింది. నిన్న డల్గా అయిపోయింది. నేను రాగానే అడిగి ఏమైంది అంటే జ్వరం అని చెప్పారు. జ్వరం అని చెప్తే నేను మాట్లాడాను, బాగానే ఉంది. తర్వాత సైలెంట్గా ఉండేసరికి వాళ్ళు అన్నారు, లేదు సిస్టర్ నిన్న కూడా ఇలాగే ఉంది, తనతో మాట్లాడండి అని చెప్పారు వాళ్ళ అక్క. మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయి అడిగింది, చర్చ్ కేసు చూపించింది. చర్చ్ కేసు చూపించి చర్చిలోకి వెళ్తాను, నాకు తాళం ఇవ్వండి అని అడిగింది. నేను అన్నాను, ఫాదరు లేరు, అటువైపు ఎవరు నడవను కూడా నడవరు, ఇప్పుడు మనం వెళ్తాం కరెక్ట్ కాదమ్మా, ఇక్కడ ప్రేయర్ చేసుకోండి అని చెప్పాను. కానీ తను ఏం చేసింది, వాళ్ళ అక్క వాళ్ళ కంపానియన్స్తో కలిసి ఇక్కడ కాదు నేను అక్కడికి వెళ్ళాల్సిందే అని ఆ అమ్మాయి గ్రోటో దగ్గరికి వెళ్ళారు. నేను అన్నాను, ఒక్కదాన్నే పంపించొద్దు, అందరూ వెళ్ళండి, నడిచినట్టు ఉంటుంది, ప్రేయర్ చేసినట్టు ఉంటుంది అంటే వాళ్ళు వెళ్ళారు, పిల్లలందరూ వెళ్ళారు. నేను సిస్టర్ ఇక్కడే కూర్చొని ఉన్నాం బయట. తర్వాత వాళ్ళందరూ వెళ్ళి గట్టిగా ప్రార్థన చేస్తున్నారు, అరిచి ప్రార్థన చేస్తున్నారు అనమాట. దేనికోసం? ప్రపంచంలో ఉన్న పాపాల కోసం, తప్పులు చేసిన వాళ్ళ కోసం, జైల్లో ఉన్న వాళ్ళ కోసం, ప్యారిష్ కోసం, ఫాదర్ల కోసం, ఏంటంటే కామన్గా సహజంగా ఉండేవి అందరికీ, అంటే నాది కాదు నీది కాదు, అలా నన్ను క్షమించు, మమ్మల్ని క్షమించు, మా పాపాలను క్షమించు, వెలంగిని మాత మా కోసం ప్రార్థించు, గట్టి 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 గట్టిగా అరిచి అరిచి ప్రార్థన చేస్తుంది. అప్పుడు నేను సిస్టర్ అనుకున్నాము, రోడ్డు పక్కన వెళ్ళే వాళ్ళు ఏమనుకుంటారో, సిస్టర్స్ కదా ఎప్పుడు అటువైపు వెళ్ళరు, గట్టిగా మాట్లాడరు, ఎందుకు ఇటు వచ్చి లోపల మన చేపలో కూర్చుని ప్రార్థన చేసుకోమని అడిగాము. అప్పుడు అందరూ వచ్చారు, అమ్మాయి రాలేదు. తర్వాత మెల్లగా వచ్చారనమాట. అయితే ఆ రోజు సాయంత్రమే సిస్టర్ అక్కడ నుంచొని ఉంటే ఒక పెద్ద పాము వచ్చిందంట. ఆ పాముని వాళ్ళ అక్క చంపారు. ఆ సిస్టర్ ఏమన్నారు, ఈ అమ్మాయి యాక్షన్ చేస్తుంది, ఏదో నటించినట్టుంది అని అన్నారంట. అయితే అది అన్న తర్వాత సిస్టర్ నుంచున్న చోటే పక్కమంటే పెద్ద పాము వెళ్ళింది. అది తెలియకుండా సిస్టర్ కాలు వేసేలోపు ఇంకో అమ్మాయి వచ్చి, ట్రైనింగ్లో ఉన్న సిస్టర్ వచ్చి దాన్ని చంపేశారు. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం, రెండు కాలు సందులో నుంచి మండ్రగబ్బ వెళ్ళింది. వెళ్ళేసరికి నేను చూసి ఒక రాయేసి దాన్ని చంపేశాను. అప్పుడు ఆ పిల్ల అక్కడుండి చెప్తుంది, సిస్టరు నేను చెప్పిన మాట నమ్మలేదు కదా, అమ్మ వస్తానంది, అమ్మ మాట్లాడతానంది, నేను చెప్పాను, సిస్టర్ చేసింత నన్ను నమ్మలేదు, అందుకే దేవుడు 2 సార్లు మరణశిక్ష విధించాడు, కానీ ఎస్కేప్ అయిపోయారు సిస్టరు అని అక్కడ చెప్తుంది ఆమె వాళ్ళ సిస్టర్కి వాళ్ళ కంపానియన్స్కి. తర్వాత వచ్చినాక తను వచ్చి చెప్పారు, నో సిస్టర్ మేము కొద్దిసేపు ప్రార్థన చేసుకోవాలి, మేము పడుకోము అన్నారు. సరేలే నేను అన్నాను, ఇక్కడే కూర్చోండి, ఎక్కడికి వెళ్ళొద్దు, ఒంటరిగా వదలొద్దు అని చెప్పాను. వాళ్ళ కంపానియన్స్, వాళ్ళ అక్క వాళ్ళు, సీనియర్స్ అందరూ ఉన్నారు, బయటే కూర్చుని ఉన్నాం మేము కూడా. వాళ్ళు ప్రేయర్ చేసుకుంటున్నారు, గట్టి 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 గట్టిగా ప్రేయర్ చేసుకుంటున్నారు. నేను అన్నాను అలసిపోతారు, వెళ్ళిపోయి పడుకోండి అన్నాను. తనేం చెప్పిందంటే, లేదు ఈరోజు నేను ప్రార్థన చేయాలి, నాకు వెళ్ళాలని లేదు, నేను ప్రార్థన చేసుకోవాలి, ఇక్కడే చేయాలి, అమ్మ వస్తుంది, అమ్మ చెప్పిద్ది నాకు, అమ్మ నాకు చెప్పింది, ఇంకా అయ్యే మాటలు తను చెప్తా ఉంది, ఇంకేం చెప్పట్లా, గట్టి గట్టిగా ప్రార్థన చేస్తుంది, ఆ మాటలు మాత్రమే చెప్తుంది. ఇంకా 9:30 10 ఆ టైంలో నేను అన్నని వెళ్ళి పడుకోండి అన్న, కొంతమందిని పంపించేశాను. తను వెళ్ళి పడుకోలేక మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చుంది.
నైట్.
నైట్ 9:30 10 ఇంకా పడుకుని కూర్చొని ప్రేయర్ చేస్తున్నారు. అరౌండ్ 11 గంటలకి ఈ చిన్న క్రాస్ ఉంది కదా, అక్కడ పెట్టిన క్రాస్, ఆ క్రాస్ ఇలాగే ఉంది టేబుల్ ఆల్టర్ మీద. తన చేతిలో చిన్న రోసరీ ఉంది, అది కూడా అక్కడే ఉంది. ఆ రోసరీ ఇలా పెట్టి ఇలాగే ప్రేయర్ చేస్తుంది తను. తను అంటుకోని కూడా అంటుకోలేదు తన వేళ్లతో. ఆ రోసరీ మొత్తం బ్లడ్ అయిపోయింది అనమాట. నేను మరీ తల్లికి పూలు కడుతున్నాను ఆ రూమ్లో కూర్చొని. తను వాళ్ళ అక్క వాళ్ళ కంపానియన్స్ నలుగురు ఐదుగురు వచ్చారు. సిస్టర్ ఇగో నేను చెప్తే మీరు నమ్మలేదు కదా, అమ్మ వచ్చిద్దని వచ్చింది చూడండి అని రెండు చేతులు ఇలా వచ్చింది అనమాట. ఇలాగే వచ్చింది, ఇలాగే వచ్చి నా దగ్గర కబోర్డ్ దగ్గర నుంచి నేను నుంచి చూస్తుంది. నేను చూడలా, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, నేను పట్టించుకోలే. తర్వాత తీరా చూస్తే అమ్మాయి కనిపిస్తుంది. వెళ్ళి చూస్తే ఆ పిల్ల ఏడుస్తానే ఉంది, అమ్మ వెలంగిని మాత, ఇంకోటి ఏదో వాళ్ళ ఊరి పేరులో ఉంటుంది మేరీ మాత పేరు. తను చెప్తా క్షమాపణ అడుగుతుంది, క్షమించండి, మమ్మల్ని క్షమించండి, స్వస్థత దయచేయండి, మా కోసం ప్రార్థించండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి అని ప్రార్థన చేస్తూ చూపిస్తుంది. ఇంకా అప్పుడు మేము అందరం అక్కడే కూర్చున్నాం మా రూమ్లో గంటన్నర, దగ్గర దగ్గర 11:30 పావుతక్కువ 12 వరకు కూర్చున్నాం. అప్పుడు ఏం చెప్పింది అమ్మాయి, 12 గంటలకి అమ్మ వస్తానంది, నేను చేపలకి వెళ్ళిపోతున్నాను, మీరు వచ్చేయండి అంది. అంతే, అందరూ వచ్చేసాం ఆమెతో పాటు. వచ్చి ఆ అమ్మాయి సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు ఇలా చాపింది. చాపి ఇలా పెట్టి 2 నిమిషాలు కూడా ప్రార్థన చేయాలా. 2 నిమిషాల తర్వాత ఇలా చూస్తే ఆ పిల్ల బాధ తట్టుకోలేక చెయ్యి ఓపెన్ చేసి అల్లి ఇలా కదులుతుంటే మొత్తం బ్లడ్ ఉండిపోయింది అనమాట. మేము ఆ రక్తం అవన్నీ చూస్తూ ఉండేసరికి క్రాస్ ఉంది, క్రాస్ ఫుల్గా బ్లడ్ అయిపోతుంది. ఇంకా మొత్తం చూసి మాకే
క్రాస్ అమ్మ చేతిలో ఉండిందా?
లేదు లేదు ఫాదర్, కింద అమ్మాయి క్రాస్ ఇలా పెట్టి క్రాస్ ముందు ఇలా ప్రాస్ట్రేట్ చేసింది అనమాట.
ఆ క్రాస్ కూడా బ్లడ్ అయింది.
క్రాస్ కూడా బ్లీడింగ్ అవుతుంది.
బ్లీడింగ్.
ఇంక ఈ అమ్మాయి చేతులు కూడా బ్లీడింగ్ అవుతా ఉన్నాయి. అప్పుడు ఇంకా అమ్మాయి బాగా గట్టిగా అరిచి, ఒక పక్కన నొప్పి, ఒక పక్కన అమ్మాయి క్రాస్ ఉన్నా సరే జీసస్ పేరు ఎప్పుడు తలవలేదమ్మా. ఫస్ట్ అమ్మ వెలంగిని మాత, అమ్మ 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 వెలంగిని మాత వెలంగిని.